హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి దేశవ్యాప్తంగా ఉన్న రైతులకి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక మంచి శుభవార్త అయితే తీసుకొచ్చింది.
అదేంటి అంటే, పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం 6,000 అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ పెట్టుబడి సాయంగా 6,000 అనేది 3 విడతలుగా అందిస్తున్నది మనందరికీ తెలిసిందే. అయితే ఈ 3 విడతలు అనేది ఇప్పటి వరకు 18 విడతలుగా అందించడం జరిగింది. అయితే ఇక 19వ విడత వచ్చేసరికి ఈ నెల 24వ తారీఖున బీహార్ పర్యటనలో భాగంగా భాగల్పూర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 9.7 కోట్ల మందికి లబ్ధి చేకూరేలా ఈ పథకానికి 19వ విడత అయితే 2,000 అనేవి విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ 2,000 అనేవి పొందాలి అంటే ఈకేవైసీ తప్పనిసరి అని కేంద్ర ప్రభుత్వం అలాగే అధికారులు అనేది చాలాసార్లు ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారు ఈ పెట్టుబడి సాయాన్ని అయితే పొందలేరు. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం అందించే ఈ పెట్టుబడి సాయాన్ని పొందుతారని చెప్పి ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఈ ఈకేవైసీ అనేది చేసుకుంటే ఇంతకుముందు విడత 18వ విడత మరియు 19వ విడత ఈ రెండు విడతలు కలిపి పొందొచ్చు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కాబట్టి ఇక నుంచి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాం. ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారు మీ అందరికి మీరే సొంతగా ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. అది మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకొని అధికారిక పీఎం కిసాన్ వెబ్సైట్లో ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవచ్చు.